వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
రాణి,
పిలిచావా మమ్మీ?
అసలు నీకు బుద్ధుందా? అంత పాటలేంటి, గంతులేంటి?
అదేమిటి మమ్మీ, ఆయన నా భర్తేగా.
భర్త లేదు, బీరకాయ లేదు. ఈ క్షణం నుంచి నువ్వు అతనికి దూరంగా ఉండాలి.
ఎందుకుండాలి?
నేను చెప్తున్నాను కాబట్టి.
ఏమిటి మమ్మీ, అతన్ని పెళ్లి చేసుకోమన్నా చేసుకున్నాను, శోభనానికి రెడీ అవ్వమన్నా సరేనన్నాను. ఇప్పుడు ఇంత దూరం వచ్చాక?
అబ్బా, ఇంతవరకు జరిగిందేదో జరిగింది, ఇక మీదట ఏమి జరగకూడదని చెప్తున్నాను.
కారణం ఏంటి మమ్మీ?
అతని జాతకం మంచిది కాదట. ఒక నెల రోజుల్లోగా శోభనం పెడితే అతని ప్రాణగండం ఉందట.
అలా అని ఎవరన్నారు?
నేను. ఏమిటే ఆరాలు తీస్తున్నా వారాలు? అలానే ఓ పెద్ద పంతులు గారు చెప్పారు.
రాణి
వివేక్ పిలుస్తున్నాడు మమ్మీ.
ఏమిటి అలా గింజుకుంటున్నావు?
డార్లింగ్,
పాపం, నేను దగ్గర లేకపోతే తను ఉండలేడు మమ్మీ.
ఉండలేకపోతే ఊరేసుకుని చావని.
ఏంటి అత్తగారు మంచి మూడ్లో ఉండగా నా మిస్సెస్ ని పిలిచి ఉరులు చావడాలు అంటున్నారేంటి?
ఆ నేనంటున్నది ఊర్లో చావడాల గురించి కాదు, మా అమ్మాయి కూరలో పావడాల గురించి.
నిజం చెప్పకుండా ఈ డ్రామాలు ఏమిటి మమ్మీ? వివేక్, ఒక నెల రోజుల దాకా మన శోభనం జరగకూడదని, జరిగితే నీకు ప్రమాదమని ఎవరో పంతులు గారు చెప్పారట.
ఎవడా పంతులు? గొంతు నిలువు చంపేస్తా. అయినా పెళ్లికి లేని ముహూర్తం శోభనానికి దేనికట?
అదేమిటి అలా అంటారు? ఏ శుభకార్యానికైనా మంచి ముహూర్తం ఉండాలి కదా.
ఆ నేను కూడా మంచి ముహూర్తం చూసే పెళ్లి శోభనం చేసుకున్నాను. కానీ మా ఆవిడ నాతో కలిసి లేదే.
అయితే ఇప్పుడు వివేక్ మమ్మీ మీతో ఉంటా లేదా అంకుల్?
ఏ రాణి, మా డాడ్ మాట్లాడేది మా మమ్మీ గురించి కాదు, ఆయన వదిలేసిన మొదటి భార్య గురించి.
ఆవిడ అంత డేంజరస్ లేడీయా వివేక్?
ఓ డేంజరస్ అని నెమ్మదిగా అడుగుతున్నావేంటి? She a devil.
ఆ తప్పు బాబు, ఎంతైనా ఆవిడ నీకు తల్లిలాంటిది కదా.
సాటి ఆడది కాబట్టి మీరు ఇలా రియాక్ట్ అవుతున్నారనుకుంటాను.
అది కాదు బాబు, ఆవిడనెన్ని బాధలు పెట్టుండకపోతే కట్టుకున్న భర్తను అలా వదిలేసి ఉంటుంది.
మీరెన్నైనా చెప్పండి, ఆవిడ ఖచ్చితంగా గయ్యాళి మహంకాళి.
Stop it!
బాబు వివేక్, ఇప్పుడు రంభలాంటి నీ పెళ్ళాన్ని పక్కనుంచుకుని ఎప్పుడో నన్ను వదిలేసిన నా పెళ్ళాన్ని గురించి ఆలోచించడం అనవసరం, వేస్ట్. ఏమంటారు ప్రమీలాదేవి గారు? <laughs> చూడండి, ఇప్పుడు మీరిద్దరూ కలిసి కాపురం చేయటం వల్ల వచ్చే ప్రమాదం లేదు, పేడ తట్టలేదు. మీకోసం సినిమా టికెట్లు తీసుకొచ్చాను. హ్యాపీగా సినిమా చూసి సంతోషంగా అలా అలా తిరిగిరండి. మంచి బట్టలు వేసుకెళ్ళండి.
Thank you, come on darling.
Rani,
వెళ్ళనివ్వండి ప్రమీలాదేవి గారు, అన్నీ వదులుకుని ఉండటానికి వాళ్ళు మనలాంటి వాళ్ళు కాదు కదా.
అందరూ కలిసి నా ప్రాణాలు తీసేస్తున్నారు.
వద్దులో, ఇంటికి వెళ్దాం మాధవ్, మమ్మీ ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది.
ఎదురు చూడటం కాదు, వరస కాని వాడితో నువ్వెక్కడ సరసాలాడుతున్నావో అని తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది.
మనం అనుకున్నట్టు పెళ్లి జరిగిపోయింది కదా, ఇంకా ఎందుకు ఈ వేషం? మా మమ్మీకి అంతా చెప్పేద్దాం మాధవ్.
వద్దు రాణి, ముందు మీ అమ్మ నన్ను నన్నుగా ఒప్పుకోవాలి.
ఏంటి చెల్లమ్మా, ఏంటి హడాడుగు తిరుగుతున్నావు?
అన్నయ్య, రాణి సినిమాకి వెళ్ళింది కదా, గంట పదకొండు అవుతోంది, ఇంకా ఇంటికి రాలేదు.
కుర్రకారు కదా, సినిమా అయ్యాక ఏ హోటల్గా వెళ్ళుంటారు.
అవునవును, అన్నగారు చెప్పినట్టుగా ఎక్కడో ఎంజాయ్ చేస్తూ ఉండుంటారు.
అదేంటండి, వాళ్ళు భోజనానికి వస్తున్నారని గారెలు కోడి కూర రెడీ చేస్తున్నాను. వదినా, గారెలు అబ్బాయి వాళ్ళు వచ్చాక వేడివేడిగా చేయనా, ఇప్పుడా చేసేనా?
నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యమ్మా.
మా వాడు ఆ రూమ్ ఖాళీ చేసినట్లేదు, బహుశా సినిమా అయిన తర్వాత అటు నుంచి అట్టే వెళ్ళి ఉంటారేమో.
అయితే ఈ రాత్రికి వాళ్ళిద్దరూ ఆ హోటల్ రూమ్ లోనే ఉంటారా?
అన్నయ్య.
అబే నేనేమనలేదమ్మా, అన్నగారు ఏదో చెబుతుంటేను.
ఒకసారి ఆ హోటల్కి ఫోన్ చేయి.
ఆ తొందరగా చేయండి. ఎంత కొత్త మొగుడు పిల్లలైనా ముహూర్తం లేకుండా శోభనం చేస్తే వంశానికి అరిష్టం.
సరోజా, వెళ్ళి నీ పని చూసుకో.
ఆ పనంటే గుర్తొచ్చింది వదినా, అల్లుడి గారికి గారెలు గట్టిగా ఉంటే ఇష్టమా, మెత్తగా ఉంటే ఇష్టమా, మీకేమైనా తెలుసా?
అబ్బా, నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి.
సరే.
చూడమ్మా.
ఏంటి బావగారు?
రాణికి ఏది ఇష్టమైతే అది చేయమ్మా. ఎందుకంటే ఈ మధ్య మావాడు కూడా రాణికి ఏది ఇష్టమైతే అది చేస్తున్నాడమ్మా. వాళ్ళిద్దరు అలా కలిసిపోయారమ్మా.
అలాగేనండి.
ఎంగేజ్ అండి.
ఎవరు పోనా మన వాళ్ళ?
అన్నగారు కరెక్ట్ గా టైం చూసి జోకేస్తారు. చిలిపి.
మమ్మీ.
రాణి వచ్చేసావమ్మా?
అబ్బబ్బబ్బబ్బబ్బా,
ఏంటమ్మా ఏమైంది?
ఏం చెప్పమంటారు అంకుల్, వివేక్ దంచేశాడు.
ఆ నిజంగా?
అవును అంకుల్, మేము సినిమా నుంచి తిరిగొస్తుంటే రోడ్డు మీద మాధవ్ ఎదురై మమ్మల్ని ఆపి పిచ్చి పిచ్చిగా వాగాడు. దాంతో వివేక్ రెచ్చిపోయి తుక్కు రేగొట్టేశాడు.
అమ్మయ్యా.
ఆంటీ, ఓ ఆంటీ, రాణి చాలా చిలిపి. సినిమా చూస్తున్నంత సేపు రొమాంటిక్ సీన్ వచ్చినప్పుడల్లా అబ్బో నన్ను చంపేసింది అనుకోండి.
నేనా? నువ్వేగా మన తొడపాసం పెట్టింది.
ఏయ్, చూసారా చూసారా ఎంత అబద్ధాలు ఆడేస్తుందో. తనే నన్ను గిల్లి గిచ్చి అబ్బబ్బబ్బ నానాలని చేసేసింది అనుకోండి.
సరే సరే, భోజనానికి రండి.
బాబు, అమ్మాయికి నీకు భోజనం గదిలోకి పంపడా, మాతో పాటే తింటారా?
సరోజా, అందరం కలిసి భోంచేయాలిగా ఇంతసేపు వెయిట్ చేసింది.
అవును వదినా.
ఓకే ఓకే ఓకే, ఆంటీ చెప్పినట్టు చేద్దాం. ఆంటీ రెండు నిమిషాలు స్నానం చేసి వస్తాను. కమాన్ రాణి, వీపు రుద్దుదు గాని. కమాన్.
అర్ధరాత్రి వెన్నెల అందమైన మధ్యల కోసుకుందామా, శృతి చేసుకుందామా.
రాణి,
రాణి, నీకు ఆంటీని రాణి కావాలనుకుంటాను.
నీకెలా తెలుసు?
ఇదిగో.
రాణి, నీకెన్నిసార్లు చెప్పాను నాకు చెప్పకుండా గదిలోకి రావద్దని?
అది కాదు మమ్మీ.
నార్మల్!
ఆంటీ, రాణిని నేనే ప్యాకాడ్డానికి రమ్మన్నాను. అయినా మా గదిలోకి వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి మీరెవరు?
నేను రాణికి జన్మనిచ్చిన తల్లిని
నాకు పిల్లనిచ్చిన అత్తగారు కూడా.
కాబట్టే సాంప్రదాయానికి విరుద్ధంగా ఒకే గదిలో ఉండడం మా పద్ధతి కాదని చెప్తున్నాను.
సారీ ఆంటీ, మీరే ఉద్దేశంతో మా ఫ్యామిలీ లైఫ్ అడ్డుపడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, మీరు హెచ్చరిస్తే సరే అంటానికి నేను మీ ఫ్యాక్టరీ ఎంప్లాయీని కాదు, చట్టబద్ధంగా రాణిని పెళ్లి చేసుకున్న వాణ్ణి. అందుకే రాణి మీద సర్వాధికారం ఉన్న భర్తగా రేపే రాణిని తీసుకుని దుబాయ్ వెళ్ళిపోతున్నాను.
ఏమిటి ఈవేళ ఎప్పుడొచ్చావు? నిద్ర పట్టడం లేదా?
నాకు నిద్ర పట్టకుండా చేయాలనేగా మీ ప్రయత్నం.
నేనేం చేశాను?
నా గుండెల్లో మంట పెట్టి, నా మనసుని క్షోభ పెట్టి, నా జీవితంతో ఆడుకుంటూ ఇంకా ఏం చేశానని అడుగుతున్నారా?
ప్రమీల,
ఆగిపోయారే, ఇంకా అరవండి. చిచ్చి, కన్న కూతురు జీవితం కళ్ళ ముందే నాశనం అయిపోతుంటే ఎలా చూస్తూ ఊరుకోగలుగుతున్నారండి?
రాణిని నా కూతురని చెప్పగలుగుతున్నావు కానీ నేను నీ మొగుడని ఎందుకు అంగీకరించలేకపోతున్నావు?
చూడండి, మీరు పరిస్థితిని అర్థం చేసుకోకపోతే అందరికీ మహాపాతకం చుట్టుకుని మీతో పాటే మీ పిల్లలు కూడా అన్యాయం అయిపోతారు.
అయితే ఇప్పుడు ఏం చేస్తానంటావు?
నా కంఠంలో ప్రాణం ఉండగా ఈ ఘోరాన్ని జరగనివ్వను. నేనే వెళ్ళి నా కూతుర్ని పెళ్లి చేసుకోబాబని ఆ మాధవని అడుగుతాను.
ఒకసారి పెళ్ళైన నీ కూతుర్ని ఆ మాధవ్ ఎలా చేసుకుంటాడు?
చేసుకునేలా చేస్తాను కోటేశ్వరరావు గారు. అతన్ని బతిమాలతాను, భంగపడతాను, అవసరమైతే కాళ్ళు కూడా పట్టుకుంటాను. నా ఆస్తి మొత్తం రాసిచ్చైనా మాధవతోనే నా కూతురు పెళ్లి జరిపిస్తాను. చూస్తారా?
అక్క రాణి, రాణి ఆగవే.
ఏ రాణి వదులు, అసలే మీ అక్క ఒట్టి మనిషి కూడా కాదు.
బావా, ఇవాళ నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా? ఏమిటే విశేషం? మాధవ్తో నా పెళ్లికి మమ్మీ ఒప్పుకుంది. నిజంగా?
నిజంగా
అవునక్క, మాట్లాడడానికి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళింది.
కంగ్రాచులేషన్స్.
Thank you బావా.
లోపలికి రావచ్చా?
రాదగ్గ చోటని మీకు అనిపిస్తే రానివ్వడానికి నాకేం అభ్యంతరం లేదు.
మీరింకా గతాన్ని మర్చిపోలేదనుకుంటాను.
మన మధ్య ఒక గతం ఉందని ఇంకా గుర్తుంచుకున్నారే.
మీరిలా దెప్పి పొడుస్తున్నది ఒకనాడు నేను చేసిన అవమానాన్ని మర్చిపోలేకేనని నేను ఊహించగలను.
మరి అంత ఊహించగలిగిన మీరు నా ఇంటికి ఇంత నిబ్బరంగా ఎలా రాగలిగారు?
ఒక ఆడపిల్ల తల్లిగా మీరు అంగీకరిస్తే కాబోయే వియ్యపురాలిగా.
వియ్యపురాలుగానా?
ఆ రోజు పది మందిలో ఏమన్నారు? సాటి స్త్రీగానే కాకుండా ఒక మామూలు ఆడదానిగా కూడా మీ ముందు నిలబడే అర్హత లేదన్నారే. మా మాట అబద్ధం, మా మనసు అబద్ధం, మా బ్రతుకులే అబద్ధం అని చెప్పారే. ఇప్పుడు ఉన్నట్టుండి నేను అంత అర్హురాలనైపోయానా?
అర్హతల్ని నిర్ణయించేది డబ్బే అయితే ఇప్పటికీ నేనే మీకంటే ఉన్నదాన్ని సుమిత్రాదేవి గారు. కానీ ఒక్క మాట, ఆ రోజు మిమ్మల్ని నేను అవమానించింది కూడా అబద్ధాలు చెప్పి మభ్యపెట్టారనే తప్ప ఆస్తిపాస్తులు తక్కువే ఆయన కాదు.
వెయ్యి అబద్ధాలాడైనా ఒక పెళ్లి జరిపించడం తప్పు కాదనే ఆలోచనతో నేను తొందరపడిన మాట నిజమే. కానీ మీరు మాత్రం నా దగ్గర అన్ని నిజాలే చెప్పారా? మీకు పెద్ద కూతురుందని, ప్రేమించిన నేరానికి మెడ పట్టుకుని ఇంట్లోంచి బయటికి గెంటేశారన్న నిజాన్ని చెప్పకుండా ఒక్కతే కూతురన్నారు. అది అబద్ధం కాదా? కట్టుకున్న వాడితో కలిసి కాపురం చేస్తున్నట్టు కబుర్లు చెప్పారు. అది అబద్ధం కాదా?
అవకాశం వచ్చింది కదా అని మీరెన్నైనా అడగొచ్చు, కానీ అబద్ధం వేరు, మోసం వేరు. ఆ రెండిటికి చాలా తేడా ఉంది సుమిత్రాదేవి గారు.
మేము చేసింది మోసమే అనిపిస్తే మీరు రోషం చంపుకుని మా దగ్గరికి ఎందుకు వచ్చినట్టు?
చేసిన తప్పును సరిదిద్దుకోవడానికి దిగి వచ్చాను, కానీ దిగజారి మాత్రం రాలేదు సుమిత్రాదేవి గారు. చూడండి, మీరు అంగీకరిస్తే ఒక ఆడపిల్ల తల్లిగా మీతో వియ్యమందాలనొచ్చాను. ఏ చేత్తో అయితే తాంబూలం పళ్ళాలు విసిరేశాను, అదే చేత్తో మాధవ్ కాళ్లు కడిగి కన్యాదానం చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
సాటి ఆడదానిగా నేను మిమ్మల్ని అర్థం చేసుకున్నాను. రాణిని నా ఇంటి కోడలుగా చేసుకోవడానికి మాధవ్ తరఫున నేను మీకు హామీ ఇస్తున్నాను.
Wonderful, wonderful. పెళ్లి కాని కూతురు కోసం అబ్బాయిల్ని వెతికే తల్లుల్ని చూశానే కానీ ఆల్రెడీ పెళ్ళైన కూతురికి మొగుణ్ణి వెతికే తల్లిని నిన్నే చూస్తున్నాను. శ్రీ శ్రీ శ్రీమతి ప్రమీలాదేవి గారు.
నువ్వు నువ్విక్కడా?
నీ కూతురికి నాకు శోభనం జరగకుండా నువ్వు అడ్డం పడుతున్నప్పుడే ఇలాంటిదేదో చేస్తావని ఊహించాను. అందుకే నిన్నో కంట కనిపెట్టాలని ఇక్కడికొచ్చాను.
నువ్వు కనిపెట్టినా కనిపెట్టకపోయినా నా నిర్ణయం మారదు. మాధవ్తో రాణి పెళ్లి జరిపించి తీర్తాను.
అంటే చట్టం దృష్టిలో నేరం చేయబోతున్నారన్నమాట.
ఏమిట్రా నీ బోడి చట్టం? ఆ కాగితాల మీద సంతకం పెట్టినంత మాత్రాన పెళ్ళైపోతుందా? పెళ్ళంటే ఎన్ని కావాలి? బాజాలు కావాలి, భజంత్రీలు కావాలి, తాళిబొట్టు కావాలి, తలంబ్రాలు కావాలి.
<laughs> బాగా చెప్పారు. ఒరేయ్, ఇక ఆపరా నీ కొంటితనం. మీ కాబోయే అత్తగారు పూర్తిగా మారిపోయింది. ఇంకా ఎందుకురా ఈ వేషాలు గెడ్డాలు? తీరే.
అవునమ్మా, దుబాయ్ లేదు బొంబాయి లేదు. ఇన్నాళ్ళు నా మనవడు నీ భర్త సాయంతోనే ఇంత నాటకం ఆడాడు.
అవును చెల్లెమ్మ, చిన్నప్పటి నుంచి మేము ముగ్గురం ప్రాణ స్నేహితులం. వీడి ప్లాన్ ప్రకారమే ఇదంతా చేశాం.
నిన్ను మోసం చేయాలని కాదు ప్రమీల, నీ మాటే కరెక్ట్ అని నీ నమ్మకాలే గొప్పవని భావించే నిన్ను మా మధ్యకి రప్పించాలని, ఆ ప్రయత్నంలో రాణిని మాధవుని ఒకటిగా చేయాలని నేను జోక్యం చేసుకున్నాను. అసలు నీ పంతం నీదే కానీ ఎంతటి కిరాతకుడైనా భార్యను లొంగదీసుకోవటానికి అన్నా చెల్లెళ్లతో కాపురం చేయిస్తాడని ఒక్క క్షణమైనా ఆలోచించావా? నువ్వు నా ఆవేదన అర్థం చేసుకోలేదు ప్రమీల. కాబట్టే పద్దెనిమిదేళ్ల క్రితం నన్ను అనుమానించి అవమానించి ఇంటి నుంచి బయటకు పంపేసిన ప్రమీలలాగా ఇంకా ఆలోచిస్తున్నా. ఆగు ప్రమీల, ఇప్పటికైనా నిజాన్ని గ్రహించి రాణిని ఆశీర్వదిస్తే తల్లిగా నీకు చిన్న కూతురైనా మిగులుతుంది. లేదంటే నీ పెద్ద కూతురులాగే రాణి కూడా నీకు దూరం అవుతుంది. అప్పుడు నీకుగా ఎవ్వరూ మిగలరు, నీకు నువ్వు తప్ప. అసలు నీ పంతం నీదే కానీ ఎంతటి కిరాతకుడైనా భార్యను లొంగదీసుకోవటానికి అన్నా చెల్లెళ్లతో కాపురం చేయిస్తాడని ఒక్క క్షణమైనా ఆలోచించావా? ఇప్పటికైనా నిజాన్ని గ్రహించి రాణిని ఆశీర్వదిస్తే తల్లిగా నీకు చిన్న కూతురైనా మిగులుతుంది. లేదంటే నీ పెద్ద కూతురులాగే రాణి కూడా నీకు దూరం అవుతుంది. అప్పుడు నీకుగా ఎవ్వరూ మిగలరు, నీకు నువ్వు తప్ప.
స్టాప్ స్టాప్! అత్తయ్య, మా నాన్న రాణిని మాధవిని కార్లు ఎక్కించుకుని దయ్యాల బంగ్లా తీసుకెళ్ళిపోయాడు. రాణిని మా అన్నయ్యకి ఇచ్చి బలవంతంగా పెళ్లి చేస్తానట.
అక్క కాదు, పక్కనున్న ట్యాప్ చూడు, అందులోంచి వచ్చేది మున్సిపాలిటీ నీళ్లు కాదు, పెట్రోలు. మర్యాదగా మా వాడిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకో, లేకపోతే ఒక కగ్గిపుల్లతో కడుపులో ఉన్న బిడ్డతో సహా మీ అక్క సజీవదహనం అయిపోతుంది.
రాస్కల్, పెళ్ళైన ఆడపిల్లని మళ్ళీ పెళ్లి చేసుకోమన్నాక మీకు సిగ్గులేదు?
లేదు, ఎంతకీ నువ్వు మాట్లాడేది మీ రిజిస్టర్ మ్యారేజ్ గురించేనా? పిచ్చిదానా, రిజిస్టర్ని మేనేజ్ చేసి ఎప్పుడో కాగితాలు తీసుకొచ్చానే, ఇవిగో నీకు చూపించి చేద్దామని తీసుకొచ్చా. హూస్ కాకి, చూసావు కదా, తాళి కట్టించు. ఆహా, నువ్వు కాదు కూడదు అంటే మెళ్ళొంచి తాళి కట్టించగలను అని నువ్వు అయినింటి ఆడపిల్లవి, నా ఇంటికి కోడలుగా రాబోతున్నావు. అందుకని నువ్వు పెళ్లి పీటల మీద లక్షణంగా కూర్చుని సిగ్గుపడుతూ తాళి కట్టించుకోవాలని నా కోరిక.
అయితే ఒప్పుకున్నట్టేనా?
వద్దు రాణి, ఆ దుర్మార్గుల మాట విని నా కోసం నీ జీవితాన్ని బలి చేసుకోవద్దు.
ఇంకేం రాని, ఇక్కడ ఊ అంది కానీరా.
దైవీం వాచమద్రయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి తానో మంత్రే తమోర్జందుహానాధేనుర్వాగస్మానుపతిష్టతైత సుమహార్తాస్తు.
పంతులు గారు, చదివిన మంత్రాలు చాలు, ముందు తాళి కట్టించండి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం మాంగళ్యం తంతునానే నామ.
అగ్గిపుల్ల అంటించుకోరా. బాస్, కడుపుతో ఉన్న కూతుర్ని కాపాడుకోవడానికి కడుపు తీపితో వచ్చావా చెల్లమ్మ? ఓకే, మేకతో పాటు పుల్ని కూడా ఫినిష్ చేసేస్తాను.
ఇక్కడ ఇక్కడే ఆపండి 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 ఆపండి. ఇన్స్పెక్టర్ గారు పైన నల్ల కోట వేసుకుంటాడు, కూలపరిచేయండి. వెళ్ళండి, మీరు వెళ్ళండి. ఇదే పట్టుకోండి, తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి. వెళ్ళరా జాజిపత్రి. ఇన్స్పెక్టర్ గారు తీసుకెళ్ళండి, ఉరేసేయండి. ఆడెత్తుకోండి, నాకే వస్తుంది. వీడి గురించి చెప్పాల్సింది చాలా ఉన్నాయి పోలీసు వాళ్ళతోటి. వెళ్తాను గురు.
ఒరే నాయన, ఈ
బాబు.
మాధవ్.
దెబ్బలన్నీ ఏమిట్రా?
ఏం కాలేదు నానమ్మ, పదండి.
మాధవ్.
చూడురాని, ఎప్పటికైనా మీ అమ్మా నాన్న కలిసిన తర్వాతనే మన పెళ్ళి. పదండి.
Hello Alludu, నేనే అనుకుంటే నాకంటే జగమండ్లా ఉన్నావే. ఉన్న పడంగా కన్యాదానం అంటే ఎలాగయ్యా? ముహూర్తం చూడాలి కదా. పెద్ద మైక్ సీమంతం, చిన్న మైక్ పెళ్లి ఒకే ముహూర్తంలో జరిపిస్తాను, సరేనా? రావయ్యా అల్లుడు.
ఆ అదిగో అదిగో మళ్ళీ జరిపిస్తాను అంటున్నారు అన్నయ్య గారిని కలుపుకోకుండా.
సరే అలాగే జరిపిస్తాము. మాట్లాడేమిటండి?
ఇదిగో ఇదిగో చూసేవాళ్ళుడు, మీ అత్తయ్య డొక్కలో పడుస్తుంది.
ఓ అంతే కదా, అదే మీ అమ్మాయి అయితే ఎక్కడ పొడిచేదో తెలుసా?
<laughs>